నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. 22 నెలల పాలనే కాంగ్రెస్కు శరాఘాతం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నోటిఫికేషన్ రాకముందుకే పాలిటిక్స్ హీటెక్కుతున్నాయి. ఈ ఉప ఎన్నిక అన్ని పార్టీలకు ఛాలెంజ్గా మారడంతో ప్రత్యేక వ్యూహాలలో మునిగి తేలుతున్నాయి పార్టీలు. ఇందులో అధికార కాంగ్రెస్కు జూబ్లీహిల్స్ బైపోల్ పెను సవాల్గా విసురుతోంది. కాంగ్రెస్ పార్టీ 22 నెలల పాలనకే ఆ పార్టీకి శరాఘాతంగా మారుతుంది. 22 నెలల పాలనలో రేవంత్ సర్కార్ దారుణ ప్రజా వ్యతిరేకతను కూడా మూటగట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పరిస్థితులలోనే స్థానిక ఎన్నికలను వాయిదా వేసుకుంటూ వస్తున్న కాంగ్రెస్కు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పెద్ద తలనొప్పిగా మారింది. స్థానిక ఎన్నికల మాదిరిగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను వాయిదా వేసే సినిమా లేకపోవడంతో సర్వేలకు మొగ్గు చూపుతోంది. ఈ క్రమంలోనే రేవంత్ సర్కార్ దశల వారీగా వరుస సర్వేలు కూడా నిర్వహిస్తున్నది. కాంగ్రెస్కు చెమటలు పట్టిస్తున్న సర్వేలు, కాంగ్రెస్ సర్వేలు ఆ పార్టీ బ్యాక్ ఫైర్ అవుతుండడం ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. అయితే జూబ్లీహిల్స్ పరిధిలోని పరిస్థితిని తెలుసుకునే బాధ్యతలను కాంగ్రెస్ చాలామంది బాధ్యతలకు కూడా అప్పగించిన పరిస్థితి చూస్తాం. గత కొన్ని రోజులుగా సర్వేలు చేస్తున్న పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగే షాకిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ఇటీవల ప్రముఖ శాటిలైట్ ఛానల్ ప్రత్యేక డిబేట్లో పాల్గొన్న సైదులు అంటే సర్వేలకు సంబంధించిన కీలక విషయాలను కూడా వెల్లడించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ గెలుస్తుందని కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పడం తెలంగాణ రాజకీయాలలో సంచలనంగా మారిందండి. అంతేకాదు, జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ 5% ఆధిక్యంలో ఉన్నట్లు కూడా వెల్లడించిన పరిస్థితి కనబడుతుంది. జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా బీఆర్ఎస్దే గెలుపని కాంగ్రెస్ సైఫాలజిస్ట్ సైదులు స్పష్టం చేశారు. తెలంగాణలో కారుకు ఏమాత్రం కూడా తగ్గని క్రేజ్, ఎందుకంటే ప్రత్యేకించి బస్తీలలో అర్బన్ ప్రజలలో బీఆర్ఎస్కు ఏమాత్రం కూడా క్రేజ్ తగ్గలేదని, ఉద్యమ ఆదరణ ఏమాత్రం తగ్గలేదని సర్వేలలో చాలా స్పష్టంగా చెప్పారు. అయితే జూబ్లీహిల్స్లో కారు పార్టీకి క్లియర్ ఎండు ఉంటుందని ఆయన చెప్పుకురావడం ఆసక్తికరంగా మారింది. అంతేకాదండి, పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో కూడా పరిస్థితులు దారుణంగా ఉన్నాయని సైదులు చెప్పిండు. అయితే ఉప ఎన్నికలు వస్తే ఆ 10 మంది ఏకంగా ఏ ఒక్కరు కూడా గెలిచే అవకాశం లేదని కూడా స్పష్టం చేసిండు. ఫిరాయింపుల వ్యవహారంలోనూ ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఉందని ఇప్పటికే పలు సర్వేల రిపోర్టులు కూడా తేటతెల్లమైన పరిస్థితి మనం చూస్తాం. అయితే కాంగ్రెస్కు హైడ్రానే పెద్ద ఉరితాడుగా మారబోతుంది. మరోవైపు cm revanth reddy ఆదేశాలతోనే ప్రభుత్వ పనితీరుపైన సర్వేలు చేసినట్లుగా, ఇంకా చేస్తున్నట్లుగా టీవీ ఛానల్ ఇంటర్వ్యూలలో ప్రత్యేకంగా కూడా ప్రకటించారు సైఫలాజిస్ట్ సైదులు. అయితే ప్రభుత్వ పనితీరుపై ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఉందని తెలిపారు. ఇటు పనిలో పనిగా మంత్రుల పనితీరుపై తానే రిపోర్ట్ తయారు చేసి ఏఐసిసిలోని ఓ కీలక నేతకు కూడా ఇస్తున్నానని చెప్పిండు. అయితే హైడ్రా కాంగ్రెస్ను, ఆ పార్టీ ప్రభుత్వాన్ని సర్వనాశనం చేసిందని సర్వేలలో స్పష్టంగా తేటతెల్లమైంది. హైడ్రా పేదల ఇండ్లను కూల్చడంతో కాంగ్రెస్కు బస్తీలలో క్రేజ్ రివర్స్ అయిపోయిన పరిస్థితి కూడా కనబడింది. ఆదరణ తగ్గిపోయిందని చెప్పడం, 22 నెలల పాలన కాంగ్రెస్ పాలనను ప్రజలు తీవ్రంగా కూడా వ్యతిరేకించడం, భరించలేకపోతున్నాం ఈ కాంగ్రెస్ అని చెప్పడం, ఇంకా చెప్పాలంటే సొంత పార్టీ ఎమ్మెల్యేలే, ఆ సొంత పార్టీ నేతలే కాంగ్రెస్ ప్రభుత్వ తీరు మీద తీవ్రమైన అసంతృప్తితో కూడా ఉన్నారు. ఇది అనేక సందర్భాలలో కూడా తేటతెల్లమైన పరిస్థితి మనం చూసాం. సో మొత్తానికి ఓ ప్రముఖ శాటిలైట్ సంస్థలలో నిర్వహించిన ఇంటర్వ్యూలలో సైదులు చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీకైతే చెమటలు పట్టిస్తున్నాయి. ఇటు మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో మరింత జోష్ పెంచే అవకాశం కూడా స్పష్టంగా కనబడుతుంది. ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ గెలుపు ఖాయమనే స్పష్టమైన సంకేతాలు కూడా కనబడుతున్నాయి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో.